Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా దోర్నాలలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ పంపిణీ కార్యక్రమంలో విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ గురువారం పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం భూ చట్టం పేరిట ప్రజల భూములను లాక్కునే ప్రయత్నం చేసిందని విమర్శించారు. అధికారంలోకి వచ్చిన వెంటనే భూ చట్టం రద్దు చేసిన ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వానికి చెందుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎర్రగొండపాలెం నియోజకవర్గం ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు, ఇతర టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
స్టార్ట్ చేసి అందరూ కూడా అందుబాటులో తీసుకొచ్చి కార్యక్రమం చేస్తా ఉన్నాం. అదే కాకుండా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంబటే భూ చట్టం అనేది రద్దు చేశామన్నమాట. అందరూ కూడా తెలియాల్సింది ఏంటంటే, ఎందుకు ఈ భూ చట్టం అనేది రద్దు చేసామంటే, గతంలో సర్వే అని చెప్పి ఒక విధానం తీసుకొచ్చి కోట్లాది రూపాయలు సర్వే రాళ్ళు ఖర్చు పెట్టి దాని మీద ఫోటోలు పేర్లు వేసుకొని బలవంతంగా సర్వే చేసి ఎప్పటి నుంచో బ్రిటిష్ కాలం నుంచి ఉన్న మంచి రికార్డులన్నింటినీ కూడా ధ్వంసం చేసి భూములు, మిగులు భూములన్నీ కూడా వ్యక్తిగతంగా కాజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం తీసుకొచ్చి సర్వనాశనం చేయడమే కాకుండా వ్యవస్థల్ని భూచట్టం తీసుకొచ్చి దాని ద్వారా కొంతమంది అధికారుల్ని అనధికారుల్ని తీసుకొచ్చి దాని మీద పెట్టించారన్నమాట. వాళ్ళ భూములన్నీ లాక్కోవాలి, కోర్టులకు వెళ్ళాలంటే ఈ పరిధిలో కోర్టు లేకుండా కేవలం హైకోర్టుకు మాత్రమే వెళ్ళాలి. ఇక్కడ ఎవరు కూడా కోర్టులకు వెళ్ళడానికి లేదు. ఎక్కడన్నా చదువుకోవడానికి వెళ్ళో, లేకపోతే పని చేసుకోవడానికి వెళ్ళు, విదేశాలకు వెళ్ళిన వాళ్ళు, లేకపోతే పక్క గ్రామాలకి పక్క రాష్ట్రాలకు వెళ్ళి పని చేసుకోవడానికి వెళ్ళిన వాళ్ళు సంవత్సరం తర్వాత వచ్చి చూస్తే వాళ్ళ భూములు వాళ్ళ పేరు మీద లేకపోతే కనుక అక్కడ ఉన్న అధికారిని అడిగే హక్కు లేదు. వీళ్ళు పోయి హైకోర్టుకి వెళ్ళాలి. ఒక పేద కుటుంబం నుంచి ఒక హైకోర్టుకి వెళ్ళి నా భూమి పోయింది, నాకు కాపాడాలని నేను పోవాలంటే దాదాపు హైకోర్టు లాయర్లు ఫీజులు కానీ ఎంత పెద్ద ఎత్తున అవుతాయో మనందరికీ తెలియదు కాదు. ఇట్లాంటి చట్టం పెట్టి ప్రజల దగ్గర నుంచి ఆస్తుల్ని ధ్వంసం చేయాలి, ఆస్తులు లాక్కోవాలని చూసిన దాన్ని ఫస్ట్ ఈ ప్రభుత్వ అధికారంలో రాగానే ఫస్ట్ క్యాబినెట్ లోనే దీన్ని తీసుకొచ్చి అసెంబ్లీలో పెట్టి రద్దు చేసి ప్రజల్ని ఆ చట్టం నుంచి విముక్తి కలిగించిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఇట్లాంటి వచ్చిన తర్వాత ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత అన్ని కూడా పనులు చేసుకుంటూ ఎక్కడైతే గత ప్రభుత్వం వల్ల ప్రజలు భయభ్రాంతులకు గురయ్యి ఇబ్బంది పడ్డారో ఆ చట్టాలన్నింటినీ కూడా రద్దు చేయాలి. ప్రజలు గుండెల మీద చేతులు వేసుకొని ప్రశాంతంగా నిద్రపోవాలనేది చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం అనమాట. మన వాళ్ళు కొంతమంది అడుగుతా ఉన్నారు నన్ను కూడా, వాళ్ళు 5 సంవత్సరాలు మన ఏడిపించారు కదా, మనం కొట్టారు కదా, మనం మీరు ఏమైనా చేతులు కట్టేసి కూర్చోబెడితే ఎట్లా అని చెప్పి చాలా మంది చాలా సార్లు అడుగుతా ఉన్నారు. మొన్న అసెంబ్లీ వేదిక కూడా చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్పారు, వాళ్ళు చేసిన దుర్మార్గపు పనులు మనం అయితే చేయకూడదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు లాంటి సైతం ఆయన సైతం తీసుకెళ్లి 55 రోజులు 56 రోజుల పాటు జైల్లో పెట్టిన సంగతి మనందరికీ తెలియని విషయం కాదు. ఆయనే అంత ఓపికగా నన్ను జైల్లో పెట్టినా సరే నేను రాష్ట్ర శ్రేయస్సు కోసం.